హాయ్ ఫ్రెండ్స్, ఒడియన్లు అంటే వీరు చీకటి సామ్రాజ్యానికి రారాజులు. ఒడియన్లు చాలా జంతువుల రూపంలో మారి అందరినీ భయపెడుతూ ఉంటారని నమ్మేవారు. అయితే ఫ్రెండ్స్, ఒడియన్లు నిజంగా రూపాలు మారేవారా? ఒకవేళ మారితే ఏ ఏ రూపాల్లో మారేవారు? అంతేకాకుండా ఒడియన్లు గర్భిణీ స్త్రీల నుంచి పిండాలను తీస్తారా? తీసిన వాటిని ఏం చేస్తారు? ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. జానపదం ప్రకారం కేరళలోని అన్ని గిరిజన వర్గాల్లో ఒడి సంప్రదాయంగా ఉండేది. ఒడియన్లు ప్రాథమికంగా ఒడి విద్యను అభ్యసించే వ్యక్తులు. ఇది చేతబడి యొక్క అత్యంత చెడు రూపం. ఒడియన్లు పగటిపూట అందరిలాగా వ్యవసాయ భూముల్లో మరియు ప్రభువుల ఇండ్లలో పనిచేస్తారు. రాత్రి కాగానే రూపం మార్చుకొని అందరినీ భయపెట్టేవారు. ఒడియన్లు రూపం మార్చుకోవడంలో నిపుణులు మరియు వారి మంత్రాల ద్వారా ఎవరినైనా అంతం చేయగలరనే నమ్మకం ఉంది. ఒడియన్లు నక్కలు, పాములు, గేదెలు మొదలైన జంతువులుగా రూపాంతరం చెందుతారు. పురాణాల ప్రకారం నిద్రలో ఉన్న గర్భిణీ స్త్రీలను ఒడియన్ యొక్క మాంత్రిక శక్తి ద్వారా వారి ఇళ్ల నుంచి బయటకు రప్పిస్తారు. అక్కడ బయట వేచి ఉన్న ఒడియన్ మొదట పిండాన్ని ఒక ప్రత్యేక విధానంలో వెలికితీసి దానిని ఒక పొయ్యి పైన ఒక కర్రతో కట్టి దాని నుంచి ప్రత్యేకమైన నూనెను తీస్తారు. అతని చెవులపై రుద్దిన నూనె అతనికి శక్తులు ఇస్తుందని నమ్ముతారు. ఇది అతనికి భయంకరమైన బలం మరియు ఆకారాన్ని మార్చే హంతకుడిగా మారడానికి వీలు కల్పిస్తుందని నమ్ముతారు. ఒడియన్లు రాత్రిపూట ఒక ప్రదేశాన్ని ఎంచుకుంటారు. ఒడియన్ ఎంచుకున్న వ్యక్తి ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు ఒడియన్ జంతువుగా మారుతాడు. ఒడియన్ చెవు వెనుక రాసుకున్న నూనె నుంచి ఘాటైన దుర్వాసన వస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఒడియన్ దాడి చేయాలనుకున్న వ్యక్తిని ఏదో ఒక రూపంలో మారి గాయపరుస్తారు లేదా కొన్నిసార్లు చంపేస్తారు. ఒడియన్తో పోరాడి చాలాసార్లు తప్పించుకున్న వారు గంటకు మించి జీవించలేదని చెప్తారు. ఒడియన్ను అగ్రవర్గాల వారు తమ భూములను కాపాడుకోవడానికి ఉపయోగించుకునేవారు. అంతేకాకుండా తమ శత్రువులను భయపెట్టడం, వారిని గాయపరచడం లేదా డిమాండ్ను చేస్తే చంపడం వంటి వాటి కోసం ఉపయోగించుకునేవారు. అయితే ఫ్రెండ్స్, ఒడియన్లకు ఏమైందంటే గ్రామాల్లోకి కరెంట్ రావడం వల్ల చాలామంది ఒడియన్లు తమ వంశాలను విడిచిపెట్టారు. మరికొందరు ప్రజల బెదిరింపుల కారణంగా పారిపోవాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, మహాభారతంలో కూడా ఒడి మాయాజలం ప్రస్తావన ఉంది. కౌరవులు కురవను ఉపయోగించి పాండవులపై ఒడి సాధన చేశారు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ వల్ల ఒడియన్లు మాయమైపోయారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.